ఈ wanapathy సొసైటీ పాలకవర్గం నుండి మేము దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల నుండి గత పాలకవర్గంగా వాస్తవంగా చెప్పుకోవాలి, పాలకవర్గం ఒక మంచి కార్యక్రమం వాళ్ళు వీలైనంత వరకు వాళ్ళు ఒక రైతులకు సేవాభావంతో పనిచేసారు. దాన్ని అనుగుణంగానే ఈ సొసైటీకి ఉన్న పేరును ఎక్కడ మనం కూడా మన శాయశక్తులా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ నాలుగు సంవత్సరాల్లో పనిచేయడం జరిగింది. ఇది ఇప్పుడు గ్రేడ్ వన్ సొసైటీగా ఈ జిల్లాలో ఏర్పడడం జరిగింది. కన్నా మనకు సొసైటీకి లాభదాయకంగా ఉండే దాంట్లో ఇది నెంబర్ వన్గా, అంటే ఒక కోటి నలభై లక్షల రూపాయలు మిగులు బడ్జెట్ తోటి ఈ సొసైటీ ఉండడం జరిగింది. అప్లికేషన్లు ఇంకా ఉన్నాయి, దాన్ని ఒక క్లియర్ చేస్తాం. మీకు ఉదాహరణకు చెప్తున్నా, ఇది ఈ సొసైటీకి మాఫీ వచ్చి ఉంది. దానికి ఇంకా బ్యాలెన్స్ ఉన్న రైతులు మూడు వందల మూడు, కేవలం wanapathy సొసైటీలో మూడు వందల మూడు మందికి మాత్రమే ఇంకా రుణమాఫీ రావాల్సి ఉంది. దానికి రెండు కోట్ల పద్దెనిమిది లక్షల యాభై మూడు వేలు ఉంది. ఇప్పటి వరకు ఐదు వందల ముప్పై రెండు మందికి మనం ఐదు వందల ముప్పై రెండు మందికి లోనింగ్ ఇవ్వడం జరిగింది. దానికి నాలుగు కోట్ల నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రూపాయలు మనం రుణమాఫీ అయ్యి మళ్ళీ వారికి తిరిగి రుణం ఇవ్వడం జరిగింది. ఇది ఈ రుణమాఫీ కాకుండా కొత్త సభ్యులు అప్లై చేసుకుంటారు కదా, తొంభై నాలుగు లక్షల నలభై మూడు వేలు ఈ కొత్త లోన్స్కి ఇవ్వడం, అంటే దాన్ని ఇప్పుడు ఈ రోజు ఇంకా ఇస్తున్నాం. నూట అరవై రెండు మంది నూట అరవై రెండు మందికి అంటే ఇది ఇంకా ఇంకా కొంతమందికి ఇంకా యాభై ఇంకా ఒక ముప్పై ఐదు మంది, అంటే అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఇంకా ముప్పై ఐదు మంది, ఇరవై రెండు ఇంకొక అరవై డెబ్బై మందికి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అది తొందరలోనే వస్తుంది, క్లియరెన్స్ చేస్తాం. కానీ ఇప్పటికైతే మనకు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు, అంటే వీటితో కలిపి కొత్త హెచ్చి పాత హెచ్చి నాలుగు లక్షల నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల పద్నాలుగు వేల రూపాయలు మనం రెండు కలిపి ఈ మార్చి తర్వాత నుండి ఇచ్చేయడం జరిగింది. ఒక ఐదు ఎకరాల భూమిని ఈ సొసైటీకి గవర్నమెంట్ భూమి ఇవ్వడం జరిగింది, ఐదు ఎకరాలు. ఇది సొసైటీ ఏ గ్రేడ్లో ఉన్నందుకు టెస్కాప్ నుంచి మనకు ఒక కోటి అరవై లక్షల రూపాయలు రెండు గోదాములకు ప్లస్ చిన్నగుంటపల్లెల రెండు షటర్ల కొరకు దాన్ని ఫౌండేషన్ వేయడం జరిగింది. అది రేపు తొందరలోనే అది ఆ గోదాములు స్టార్ట్ అవుతాయి. అది ఏడు ఏడు సెంటర్ ఏడు సెంటర్లు ఉన్నాయి. చిట్యాల అనే దాని మీద ఉంటుంది, అది గంజిలో ఉంటుంది ఒకటి ఒక సెంటర్.
అంకూర్ ఒక సెంటర్, చిన్నగుంటపల్లె ఒక సెంటర్, పెద్దగూడెం, చందాపూర్, కడుకుంట్ల, సవాయిగూడెం, ఏడు సెంటర్లు ఉంటాయి. సొసైటీకి ఎక్కువ ప్యాడి రాదు, మండలంలో లేదు. ఉన్న మహిళా గ్రూపులు వాళ్ళు వీళ్ళు చుట్టుముట్టు మహిళా గ్రూపులు వాళ్ళు ఉన్నాయి కాబట్టి తక్కువనే ఉంటుంది. ఇది అక్కడ పానగల్లు కానీ పెబ్బేరు కానీ కొత్తకోట కానీ చాలా హయ్యెస్ట్గా డెబ్బై లక్షలు వాళ్ళకు వస్తుంది వాళ్ళకి. కానీ సొసైటీ పెద్దది, అన్ని రంగాల ముందంజలో ఉంది. కానీ కమిషన్ అనేది ప్యాడీ అనేది తక్కువ ఉంటుంది. ఇక
అయిపోయారు అయిపోయారు.
అమ్మ మీరు ఒక్క ముగ్గురు నలుగురు రండి, ఆడికి అందరు అందరు దెబ్బ తీసి బాబు, అందరు తీసి పట్టుకుంటారు. మేము ఒక్క ఒక్క ఫోటో ఇలా ముగ్గురు.
ఏమన్నా పైసలు తీసుకుని
నగాలంటే కదా నువ్వు చూస్తే పేరు కూడా నగరు ఇట్లా.
కటకం బాగా.
ఏం కాదు.
ప్లీజ్.